నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈ బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే రోజు రోజుకు నాయకులు ఇతర పార్టీలకు వెళ్ళడానికి మొగ్గు చూపుతున్నారండి. బీజేపీ బీఆర్ఎస్ పార్టీని కబ్జా చేసే స్థితిలో బీజేపీ ఉందండి. ఎందుకంటే బీజేపీ అనుకుంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లకు బీజేపీ తెలంగాణలో బాగా వేయాలని, పార్టీ అధికారం లేక రావాలని బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే బీజేపీ ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చిందండి. బీజేపీలో ఒక వర్క్ ఉంటుంది. ఫలానా స్టేటు బీజేపీ ఖాతాలోకి రావాలి అనుకుంటే కేంద్రం నుంచి ఒక కమిటీ వేసి ఒక సంవత్సరంలో దాన్ని మార్చేస్తారు. మనం ఎన్నో చూసాం, బీహార్లో నితి అక్కడ నితీష్ కుమార్తో ఎలక్షన్లో పోటీ పెట్టుకొని తర్వాత ఏం చేశారనేది కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి అన్ని రాష్ట్రాల్లో చూసుకోండి, మహారాష్ట్రలో చూసుకోండి, ఏదైనా సరే బీ బీజేపీ కమిటీ అనుకునిందంటే అక్కడ ఏదోగా ఒక కమిటీ ద్వారానో పోతుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ బీజేపీ కన్నుబడింది. ఇక్కడ కాంగ్రెసు బీజేపీ కలవు, అది అందరికీ తెలిసిన సత్యం. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ, ఈ బీఆర్ఎస్ బీజేపీ ఉండే పరిస్థితులు కూడా మనకు తెలుసు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి శత్రువు కూడా కాంగ్రెసే, కానీ బీజేపీకి బీఆర్ఎస్కు శత్రుత్వం లేదు ఇప్పుడు వరకు. ఎప్పుడంటే బీఆర్ఎస్ ఒకవేళ పొత్తు పెట్టుకున్నా బీజేపీతో పొత్తు పెట్టుకోవాలా, బీజేపీ పొత్తు పెట్టుకున్నా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాలా, కాంగ్రెస్ పార్టీతో ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకోవు, అది మనకు తెలిసిన విషయం. కానీ బీజేపీ వాళ్ళ ప్లాన్ ఏమిటంటే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నా బీఆర్ఎస్ వాళ్ళకే సీఎం సీట్ ఇస్తారు. సీఎం సీటు ఆశ చూపి బీఆర్ఎస్ను పొత్తు పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత కొన్ని బీఆర్ఎస్ వాళ్ళు సీఎం అయినా సరే ఇక్కడ తెలంగాణలో పాకపోతారు. మొత్తం జిల్లాల జిల్లాల వారీగా బీజేపీ వాళ్ళ కనుగుప్పుల్లో తెచ్చేసుకుంటుంది. తర్వాత ఎలక్షన్లకు బీఆర్ఎస్ను కూడా పక్కకి తీసి బీజేపీ సింగిల్ పార్టీగా రావడానికి కూడా ప్రయత్నిస్తుంది. ఎందుకంటే మనం చాలా చూసిన బీహార్లో నితీష్ కుమార్గా చూడండి, నితీష్ కుమార్తో పొత్తు పెట్టుకున్నప్పుడు బీజేపీ తక్కువ సీట్లు వచ్చినాయి. అయినా నితీష్ కుమార్ గారికే సీఎం పదవి ఇస్తారు. తర్వాత కొన్ని రోజులకు నితీష్ కుమార్ పార్టీ కంటే కూడా బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అట్లా బీజేపీ ప్లాన్. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే అదే నడిచేట్టుగా ఉంది. బీఆర్ఎస్ను ఖాళీ చేసే పనిలో మన బీజేపీ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఎందుకంటే చాలామంది మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా బీజేపీలో చేరడానికి టచ్లో ఉన్నారు. ఎందుకంటే బీ బీజేపీ కొంచెం బలం పుంజుకుంటుంది, సెంటర్లో గవర్నమెంట్ ఉంది, అన్ని విధాల బీజేపీకి అనుకూలం. కానీ బీఆర్ఎస్ అయితే ఇప్పుడు పార్టీలో అంత లేదు. అధికారం పోయిన తర్వాత ఎంపీ సీట్లో ఒక సీటు కూడా గెలవలేకపోయింది. కాబట్టి ఉన్న ఎమ్మెల్యేలో పది మంది పదకొండు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇంకా కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కూడా మన బీ బీజేపీలోకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి బీజేపీ అనుకునింది ఒకటే, బీఆర్ఎస్ను ఖాళీ చేసేయాలా, ఆ ప్లేస్ను మనం ఆక్రమించుకోవాలనేది బీజేపీ ప్లాన్. ఎలా ఉంది ఏమి అనేది మనం చూసుకుంటే మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు గట్టిగా దీని మీద ఫోకస్ పెట్టారండి. ఆయన ఫోకస్ ఏమిటంటే బీఆర్ఎస్లో ఉండే మాజీ ఎమ్మెల్యేలను, అసంతృప్తులను బీజేపీలోకి చేర్చుకోవాలా, బీజేపీ పార్టీని ఎలక్షన్లో నెక్స్ట్ జరగబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లకు అధికారంలోకి తేవాలా, అప్పుడు కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉండేట్టుగా చూసుకోవాలనేది ఈయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి యొక్క ప్లాను. ఎందుకంటే సెంట్రల్లో వాళ్ళకు ఒక కమిటీ ఉంటుంది, ఆ కమిటీ వేశారు అంటే చాలా ఉంటుంది. ఎగ్జాంపుల్ బీఆర్ఎస్లో ఉండే పెద్ద పెద్ద నాయకులను లాగేశారనుకో, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీక్ అయిపోతుంది కదా. ఎగ్జాంపుల్ తలసాని శ్రీనివాస యాదవ్ గారిని, మల్లారెడ్డి గారిని, ఇట్లాంటి వాళ్ళు అందరినీ లాగేశారనుకో, వాళ్ళు డబ్బు పరంగా ఉంది, క్యాడర్ పరంగా ఉంది, అన్ని విధాల బలం ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈ బీజేపీ చేసేది అలాంటి వాళ్ళ కోసమే చూస్తుంది. కాబట్టి హరీష్ రావు గారిని గారు తప్పితే హరీష్ రావు గారిని కూడా లాగొచ్చు. ఏ మహారాష్ట్రలో శివసేన పార్టీని చీల్చలే, అట్లాగా హరీష్ రావు గారు రావు గారిని కూడా చీల్చి ఆయనకి సీఎం పదవిస్తామని అనొచ్చు. మనుషులు ఇప్పుడు రాజకీయ నాయకులు ఒక పద్ధతి అంటూ ఉండదు, అధికారం పార్టీ కావాలంటే ఏమైనా చేయగలుగుతారు. కాబట్టి ఈ బీఆర్ఎస్ను బీజేపీ కబ్జా చేస్తుంది అనే దాంట్లో నమ్మశక్యమైన వార్తలు కొన్ని ఉన్నాయి. నిన్న మన ఈయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతూ, పలువురు గులాబీ మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మాతో టచ్లో ఉన్నారు. రేపు బీజే బీజేపీలోకి గువ్వల బాలరాజు అసంతృప్తిగా ఉన్న కాంగ్రెస్ నేతలు సమయం కోసం ఎదురు చూస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు అంటున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఆదివారం బీజేపీలో చేరుతున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ప్రకటించారు. గులాబీ పార్టీ త్వరలోనే ఖాళీ కాబోతుందని, బాలరాజు చేరుకునే అందుకు సంకేతమని తెలిపారు. బీఆర్ఎస్ నాయకత్వంపై ఆ పార్టీ నేతలు నమ్మకం కోల్పోయారని చెప్పారు. శుక్రవారం రామచంద్రరావు మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్కు చెందిన పలువురు మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు తమలో టచ్లో ఉన్నారని కూడా తెలిపారు. కారు పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు రోడ్డును పడుతున్నారని, ఈ పరిస్థితుల్లో వారికి బీజేపీ ప్రత్యామ్నాయంగా కనిపిస్తుందని వివరించారు. కాంగ్రెస్లో కొంతమంది తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని, వారంతా సమయం కోసం చూస్తున్నారని తెలిపారు. కాంగ్రెసు, బీఆర్ఎస్లకు చెందిన కొందరు రాజకీయ ప్రముఖులకు బీజేపీ వేదిక కాబోతుందని వెల్లడించారు. వారితో పాటు యువత, మేధావులు, విద్యావే విద్యావేత్తలను కూడా బీజేపీలో చేర్చాలని ఆహ్వానిస్తున్నట్లు రామచంద్రరావు చెప్పారు. కాగా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుతో బీజేపీలోకి వెళ్లాలనుకున్న మరో ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు చేరిక పలు కారణాల వల్ల వాయిదా పడినట్లు తెలిసింది. కమల అధిష్టానంతో చర్చలు సమ సఫలీకృతమైతే అలంపూర్ మాజీ ఎమ్మెల్యే అబ్రహాం కూడా బీజేపీ గూటికి వెళ్తారని ప్రచారం బలంగా జరుగుతుంది. ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో ఉన్న మరో మాజీ ఎమ్మెల్యే కూడా కసాయి కండవ కప్పుకునేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. చూడండి, ఇది రాను రాను మీరే చూడండి, మొత్తము ఈ పార్టీ మొత్తము ఖాళీ అయ్యేట్టుగా ఉంది. ఎందుకు ఖాళీ అయ్యేట్టుగా ఉంది అంటే ఈ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఖాళీ అవుతుందంటే ఇదే వాళ్ళు ఇప్పుడు చూడండి, కవిత గారికి కేటీఆర్ గారికి మధ్య రచ్చ, కవిత గారు ఓ పక్క రచ్చ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో కుమ్ములాట్లు, ఆస్తులు, గొడవలు, పార్టీలో ఒక పద్ధతి అంటూ లేకుండా పోయింది. ఇంకా ఇది కేటీఆర్ గారు ఆయన వ్యవహారం నచ్చక చాలామంది, ఎందుకంటే కేటీఆర్ గారు ఎలా చేస్తున్నారు ఏమి అనేది అనేది చూస్తే పార్టీని కొంచెం ఆయన ఇబ్బంది పెడుతున్నారు. వ్యవహారం కూడా సరిగా లేదు పార్టీ వ్యవహారం. కాబట్టి మన కేటీఆర్ గారు వ్యవహారం కూడా బీఆర్ఎస్కు తలనొప్పిగా మారింది. ఆయన అబద్ధాలు ఎక్కువ చెప్పడం, మన రేవంత్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడడం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విలువ ఇవ్వకపోవడం, చిన్న పెద్ద అని తేడా లేకపోవడం కూడా బీఆర్ఎస్ పార్టీకి చాలా ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే వాళ్ళు చేసేటి కూడా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసుకోండి, కాళేశ్వరం వ్యవహారం చూసుకోండి, బీఆర్ఎస్కు చాలా తలనొప్పిగా మారినాయి. ఈ కేసులు ఎంతవరకు వస్తాయనేది కూడా తెలియట్లేదు. కాబట్టి ఈ అన్నీ ఈ బీఆర్ఎస్ పార్టీ మీద ఈ కేసులు ఉండడం ఓ పక్క, క్యాడర్లో చాలామంది నిరుత్సాహంగా ఉండడం, భవిష్యత్తు వాళ్ళకు అర్థం కాకపోవడం కూడా బీఆర్ఎస్ ఖాళీకి అవుతా ఉండడానికి నిదర్శనాలు. బీజేపీ దాన్ని క్యాచ్ చేసుకునే పనిలో బీజేపీ ఉండదండి. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.